హలో అండి. Hi. Good afternoon. Happy weekend. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో మేము బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఊరు నుంచి రిటర్న్ అయిపోతున్నాం అనమాట. రిటర్న్ అయ్యేటప్పుడు మేమైతే బస్ బుక్ చేసుకున్నామండి. ఎందుకంటే ట్రైన్స్ అస్సలు ఖాళీ ఉండట్లేదు, అన్నీ బిజీ బిజీ ఉంటున్నాయన్నమాట. సో అలా బిజీ దాంట్లో ఏం వస్తుందని చెప్పండి. అందులో వచ్చేసి ఆ రైల్వే స్టేషన్ నుంచి బయటికి రావాలంటే ఈ ఇద్దరు పిల్లల్ని తీసుకొని నాకు నిజంగా మొన్న రై మొన్న ట్రైన్లో ట్రైన్ ఎక్కడానికి వెళ్ళినప్పుడు చాలా కష్టంగా అనిపించిందండి. అంటే లగేజ్ ఉంది కొంచెమే కానీ బట్ కిడ్స్ ఇద్దరిని మనం ఉత్తగా లగేజ్ లేకుండా తీసుకురావాలంటేనే కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది. అలాంటిది నేను ఒక్కదాన్ని పిల్లల్ని తీసుకొని రావాలంటే చాలా ఇబ్బంది అనిపించేసిందండి. అందులో ఎండ ఒకటే చెమట్లు గారటం, ఆ ట్రైన్లో జనాలు, ఆ రైల్వే స్టేషన్లో హైదరాబాద్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో జనాలు చాలా దారుణంగా ఉన్నారండి బాబోయ్. అందుకే ఈసారి అబ్బా వద్దులే ఈ కష్టం ఎందుకులే అని చెప్పి చక్కగా బస్ బుక్ చేసుకున్నామండి. బస్ బుక్ చేసుకుంటే మనయ్యే చేశాడు. వస్తున్నా వెళ్తున్నా ఎక్కువగా మనయ్యే చేస్తూ ఉంటాడండి. మా అన్నయ్యకి బాగా ఐడియా ఉందన్నమాట, అన్ని బస్ టికెట్స్ కానీ ఏ దేంట్లో ఆఫర్స్ ఉన్నాయి ఏంటి అదంతా చూడటానికి. అలా మేము ఇక్కడ బస్కి వచ్చామండి. సో ఇంకా హైదరాబాద్లో దిగుతున్నాం అన్నమాట. ఇంకా మణికొండ కొంచెం దగ్గరలో బీహెచ్సిఎల్ఏ కొంచెం దగ్గరగా ఉంటుంది. సో అక్కడే మేము కొంచెం దిగుతున్నాం. ఇక్కడ గగన్ వచ్చేసి నన్ను తీయొద్దమ్మా, నన్ను ఎందుకు తీస్తున్నావు అని అంటున్నాడు అనమాట. యోమిక వచ్చేసి ఫుల్ ఇంట్రెస్ట్ అండి, దానికి భలే ఇంట్రెస్ట్ అనమాట అసలుకి ఏవైనా కానీ. అప్పుడే మనం ఎప్పుడైనా కానీ మంచిగా నిద్రపోయి లేస్తే మన స్కిన్ ఎంత బాగుంటుందంటే అసలుకి చాలా బాగుంటుందండి. అలానే పిల్లల ముఖం కూడా చూస్తే మీరు, పిల్లలు నిద్ర లేకపోతే తగ్గిపోతారండి. అసలు పిల్లలు కాదు పెద్దోళ్ళైనా తగ్గిపోతారు. సో యోమిక ముఖం గగన్ ముఖం చూసారా, భలే ఉన్నాయి కదా. నిద్రపోయి మంచిగా నిద్రపోయి లేస్తే అలా ఉంటాయన్నమాట ఫ్రెష్గా. అందుకే ప్రతి మనిషికి నిద్ర అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నిద్ర లేకపోతే బాగుండదు. సో అట్లా ఊరు నుంచి వచ్చాక కొన్ని రెసిపీస్ అయితే చేశానండి. వీడియో అయితే ఏం తీయలేదు కానీ కొంచెం నీరసంగా అనిపించింది. ఊరు నుంచి వచ్చాక, ఊరు నుంచి వచ్చిన తర్వాత రోజు, ఊరు నుంచి వచ్చిన రోజు ఏంటి అంటే పడుకొని నిద్రపోయామండి. తర్వాత రోజు అనమాట. తర్వాత రోజు కొంచెం ఓపిక తెచ్చుకొని చేసుకున్నాను. ఏంటి అంటే రెండు మూడు కూరలు చేస్తానండి. ఒకే కూరతో బోర్ కొట్టేస్తుంది కదా తింటే. అమ్మ వాళ్ళ ఇంట్లో అంటే ఒకటి లేకపోతే రెండు. ఇంక ఇక్కడ వచ్చేసి ఏం చేశానంటే గోంగూర పచ్చడి. ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చానండి గోంగూర. ఇంతకుముందు ఆల్రెడీ పప్పు చేశాను. నిన్న ఊరు నుంచి వచ్చాము కదా, ఆ రోజు పప్పు చేశాను. ఇంకా తర్వాత వచ్చేసి గోంగు కొంచెం మిగిలితే గోంగూర పచ్చడి చేశాను. ఎందుకంటే మేము ఉండేది ఎంత ముగ్గురు, యోమిక అసలు లెక్కలోనే లేదు, గగన్ ఏదో తింటాడు అంతే. ఇది కూడా egg fry కూడా కొంచెమే చేశాను. సో నెక్స్ట్ ఇది వచ్చేసి వంకాయ అండి. అప్పుడప్పుడు ఈ మధ్య ఎందుకో కొంచెం వంకాయ బాగా నచ్చుతుంది, వంకాయ కూడా తింటున్నాను, బాగుంటుంది. జస్ట్ ఏదో సింపుల్గా కొంచెం మంట తక్కువ వేసి, పిల్లలు కదా, పిల్లలు మంట అంత ఎక్కువగా తినలేరండి. సో అట్లా చేస్తున్నాను అనమాట. ఇంక ఇది వచ్చేసి ఫిష్.
ఆహ్, ఫిష్ డీప్‌లో పెట్టెళ్ళానండి నేను వెళ్ళేటప్పుడు. ఇంకొచ్చిన తర్వాత ఒకటి అలా వేయించాననమాట. సో, ఇట్లా తింటే రైస్ కొంచెం కర్రీస్ ఎక్కువ తిన్నట్టు ఉంటుందండి. ఈరోజు కొంచెం రైస్ ఎక్కువే పెట్టుకున్నా, కొంచెం ఎందుకు ఆకలేస్తున్నట్టు అనిపించింది, అందుకే రైస్ కొంచెం ఎక్కువే పెట్టుకున్నానండి. సో, ఇట్లాగా ఇట్లా ఉంటుందన్నమాట. ప్రతిరోజు ఇంక ఇట్లానే చేస్తూ ఉంటాను ఏదో ఒకటి. ఇంక ఈ కర్రీస్ రేపటికి కొన్ని వస్తాయండి. నేనైతే తక్కువే చేస్తాను, మరీ అంత ఎక్కువ కూడా వండను. ఎందుకంటే మేముండే తక్కువ మందిమే కదా, కొంచెం కొంచెం చేసుకుంటే బెటర్ కదా. ఎక్కువ చేసుకుంటే పడేయాల్సి వస్తుంది. మళ్ళీ ఇక్కడ ఎవరు కూడా పెద్దగా కనిపించరు. ఎవరికైనా ఇద్దామన్నా అంటే బయటికి వెళ్ళి ఇవ్వాలి, పిల్లలతో వెళ్ళడానికి అవ్వదు. నేను బయటికి వెళ్తే పిల్లలు కూడా వస్తూ ఉంటారు. ఇద్దరు అల్లరి అల్లరి చేస్తున్నారండి, యోమిక గగన్ ఇద్దరు కూడాను. సో, ఇంకా అట్లాగా అన్నీ పెట్టుకొని ముందు పిల్లలకి పెట్టేస్తానండి. పిల్లలకి పెట్టేస్తే నేను కొంచెం ప్రశాంతంగా తినొచ్చు అనే ఉద్దేశంతో. కానీ అలా అని చెప్పి మనం ఖాళీ కడుపుతో ఆకలేస్తూ ఉన్నప్పుడు మాత్రం పిల్లలకి పెట్టకూడదు. నేను అట్లాగే ఇంకా అన్నం తిన్న తర్వాత కాసేపటికి తల ఎందుకో ఎందుకో బాగా నాదులాగా అనిపించిందండి. అందుకే హెడ్ బాత్ చేస్తాను అనమాట. యోమిలు వన్ టూ త్రీ చెప్పు, వన్ చెప్పు, వన్ చెప్పు. ఇక్కడ నా దగ్గర ఉండి నిలబడి చూస్తుంది. నేను ఎడిటింగ్ చేస్తున్నా కూడా ఇక్కడ నా పక్కనే ఉన్నాను. అమ్మా నువ్వే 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 ఏం తింటున్నావు? బిస్కెటా? వన్ టూ త్రీ చెప్పు, అందరు వింటారంటే. వన్ వన్ చెప్పు చెప్పు చెప్పు. వన్ టూ త్రీ చెప్పు, వన్ టూ త్రీ చెప్పు, వన్ టూ చెప్పు నాన్న, వన్ టూ. వీడు చూడండి ఎలా ఉన్నాడు గగన్, ఫుల్గా తలకాయలు పెట్టారండి. తలకాయలు పెడితే పిల్లలు ఎలా ఉంటారంటే జిడ్డు జిడ్డుగా ఆడుతూ ఉంటారండి పొద్దుగూకులు. సో అందుకే ఇంకా ఒక రోజు పెడతానండి, తర్వాత రోజు ఇంక పెట్టను అనమాట. తర్వాత రోజు ఇంకా హెడ్ బాత్ చేపించేస్తాను పిల్లలిద్దరికీ కూడాను. నేను కూడా అంతే, ఒకరోజు మంచిగా పెట్టుకుంటాను, ఇంక తర్వాత రోజు ఇంకేం లేదు. పార్లర్కి వెళ్ళాలి. సో పార్లర్కి వెళ్ళడానికి టైమే కుదరటలేదన్నమాట. సో దేనికి అంటే ఐబ్రోస్ చేయించుకోవడానికి వెళ్ళాలి. ఆహా, ఇంక ఇది ఈరోజు పొద్దున అండి. ఈ vlog వచ్చేసి టూ త్రీ డేస్ vlog. పిల్లలిద్దరూ ఇక్కడ పొద్దునే నిద్రలేచి వెంటనే వచ్చి టీవీలు పెట్టుకొని చూస్తూ ఉంటారనమాట. ఇది చూడండి పిచ్చి పిల్ల ఏం చేస్తుందో, ఇంక తిరుగుతూ ఉంటదన్నమాట అట్లాగా. ఇంకెప్పుడు నా చుట్టూనే తిరుగుతూ ఉంటుందండి యోమిక. యోమికకి ఎప్పుడు ఒకళ్ళు ఉండాలన్నమాట. సో ఈరోజు వచ్చేసి బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేశానండి కొన్ని. ఎవరన్నా లిఫ్ట్లో వస్తుంటే చాలు చూడటానికి అదే పనిగా పరిగెత్తుకొని వచ్చేస్తూ ఉంటారండి. నాకు ఇంట్లో ఏమన్నా అవసరమైతే నేను ఎక్కువగా అదే అదే చూడు చూడు నేను చూపిస్తున్నాను, మాట్లాడుతున్నాను బుజ్జి. ఏమేమి ఆర్డర్ చేసానో చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ మన ఇంట్లో ఎక్కువగా నిత్య అవసర సరుకులండి. నేను రోజు కాదులే కానీ వారానికి ఒక రెండు మూడు సార్లు ఏవో ఒకటి ఆర్డర్ చేస్తూనే ఉంటానండి. పెరుగని, మజ్జిగని, సో చాక్లెట్స్ అని, బిస్కెట్స్ అని, సంథింగ్ టిష్యూస్ అని ఏవో ఒకటి ఉంటాయి కదా, అన్నీ నేను ఆన్లైన్ అండి. బయటికి వెళ్ళి కవర్ తీసుకొని వెళ్ళి తెచ్చుకునే ఆ! తెచ్చుకోవడానికి అస్సలు అవ్వదండి ఈ పిల్లలతో, తెలిసిందే గదా! పిల్లలిద్దరిని పట్టుకొని ఎళ్ళాలి. పార్క్‌కెళ్తేనే పిల్లలిద్దరిని ఏడగాస్తానురా బాబు నేను అని నాకు భయమేస్తదండి. అందులో ఇక్కడొచ్చేసి ఏంటి అంటే హైదరాబాద్ గదా! ఎవరిని ఆ! ఆ! హ్మ్. ఎవరిని నమ్మాలో ఏంటో గూడా ఏం అర్థం గాదు. ఇంకా యోమిక సంగతి జెప్పాలి అంటే అస్సలు నన్ను వదిలిపెట్టి ఉండదండి. ఒక్క నిమిషం గూడా ఉండదనమాట. అది నా చుట్టూనే తిరుగుతా ఉంటది. కంగారు కిడ్ ఉంటది జూసారా? పొట్టలో పెట్టుకొని దాచుకొని ఉంచుకుంటది పొట్ట కింద. ఇది గూడా అంతే అనమాట. అట్లనే తిరుగుతా ఉంటదండి. ఇంక పిల్లలిద్దరు చూడండి నాకు హెల్ప్ చేస్తున్నారు. అన్నీ. సో, గగన్ మంచిగా హెల్ప్ చేస్తాడండి. నేను ఏదన్నా ఇంట్లో వర్క్ చేసుకోవాలన్నా కిందేమన్నా వస్తువులు పడితే తీయమ్మా అంటే అవి మొత్తం గూడా తీస్తాడనమాట. గగన్ మంచిగా అమ్మ నేను తీయను, నేను చెయ్యను పో అన్న మాట వాడి నోటి నుంచి రాదండి. బాగా చేస్తా ఉంటాడు. ఇంకా యోమిక సంగతి అంటారా? యోమిక కూడా ఇంట్రెస్టింగ్‌గానే చేస్తా ఉంటది. ఊరు నుంచి వచ్చాం కదండీ! ఆహ్, వచ్చేటప్పుడైతే చాలా బాధ అనిపించింది. ఆహ్, ఏం చేస్తాం చెప్పండి. మన మన లైఫ్, మన జీవితాలు ఇలా ఉంటే నాన్న దగ్గర చాలా ఎమోషనల్ అయిపోయానండి ఈసారి నేనైతే. ఈసారి నాకు వచ్చేటప్పుడు అంటే పెద్దగా ఎప్పుడూ పెద్దగా అనిపించదు కానీ ఈసారి మాత్రం ఏడుపొచ్చిందనమాట ఊరు నుంచి వచ్చేటప్పుడు. ఆహ్, ఊరు నుంచి వచ్చేటప్పుడు మా నాన్నొచ్చేసి మా కోసం ఆహ్, మా బస్‌లో అయినా ట్రైన్ ట్రైన్‌లో అయినా తినటానికి ఒక కవర్ తినే అయితే తీసుకొనొస్తాడండి. డ్రింకులని, వాటర్ అని, Chiken pakodi అని, ఆహ్, ఇడ్లీ, దోస, సంథింగ్ స్నాక్స్ పిల్లల కోసం, నా కోసం. నేను బాగా స్నాక్స్ ప్రియురాలినండి. ఇవన్నీ తెస్తా ఉంటాడనమాట. ఆయన అంత చాకరీ చేసి మా గురించి ఆలోచించి తీసుకొస్తా ఉంటాడండి. చాలా హ్యా ఇదనిపిస్తదనమాట. చెప్పాను గదా! పల్లెటూరులో ప్రేమలే వేరుగా ఉంటాయి. అంటే పల్లెటూరు అని కాదులే గానీ, మన తల్లిదండ్రుల ప్రేమలే ఎట్లైనా వేరుగానే ఉంటాయండి. ఆ ప్రేమలు మనం ఎక్కడ పొందలేమనమాట. సో, అట్లా ఉంటది. వచ్చేసి ఆహ్, వాషింగ్ మిషన్‌కండి Gentle two kilo two K Gs pack. ఇవి కాంబోలో వచ్చాయి. ప్రైస్ కొంచెం రీజనబుల్ అనే అనిపించింది. నేను ఇవి బిగ్ బాస్కెట్‌లో తెప్పించానండి. బిగ్ బాస్కెట్‌లో ఇవన్నీ తెప్పిస్తే ఒకటి గిఫ్ట్ ప్యాక్ కూడా ఒకటొచ్చింది. అది కూడా షేర్ చేస్తాను. ఇవి వచ్చేసి టిష్యూస్. నెక్స్ట్ నేను ఫ్రూట్స్ కూడా తెప్పించుకుంటానండి. బిఫోర్ నేను ఒక నాకు ఒక ఫీలింగ్ ఉండేది. ఆన్‌లైన్‌లో ఫ్రూట్స్ కొంటే ఫ్రాడ్, ఏదేదో ఫ్రిడ్జ్‌ల్లో పెట్టి తీసుకొస్తా ఉంటారని చెప్పి. బట్ ఫైన్, ఫ్రూట్స్ అవన్నీ కూడా బానే ఉంటున్నాయండి. బిఫోర్ నేనైతే కొబ్బరి బొండాలు బాగా తెచ్చేదాన్ని. తెప్పించుకునేదాన్ని. ఇప్పుడు బా ఇంతకుముందు యాభై ఉండేది, నలభై ఉండేది. ఇప్పుడొచ్చేసి బాగా పెరిగిపోయినాయండి ఫ్రూట్స్ రేట్లు. ఇవి వచ్చేసి సపోటా, రియల్లీ సపోటా చాలా బావుందండి. నేను ఇంత బావుంటాయని ఎక్స్‌పెక్ట్ చేయలేదు. సో, ఇవి కొంచెం హైబ్రిడ్‌వే కానీ టేస్ట్ మాత్రం పంచదార కంటే తీయగా ఉందండి. అంత బావుందనమాట సపోటా అయితే. ఇంకా పాలు, పెరుగు వీటన్నిటి గురించి తెలిసిందే గదా! పాలేంటి అంటే నేనొచ్చాక పాలు అతనికి చెప్పాను గానీ, అతను రేపటి నుంచి తీసుకొస్తానన్నాడు. సో, ఇంక అందుకే పాల ప్యాకెట్ కూడా తెప్పించాను.
ఈ మొత్తం అరటి పళ్ళు అన్నీ కూడా తెప్పిస్తానండి. కొన్ని నాకు బయట కంటే బిగ్ బాస్కెట్‌లో అంటే ఆన్‌లైన్‌లోనే కొంచెం రీజనబుల్ అనిపిస్తా ఉంటాయన్నమాట. ఆ! చూడు, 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 చూడు. కాకపోతే బయట ఉన్న దానికంటే కొన్నిసార్లు బిగ్ బాస్కెట్‌లో రేట్లు ఎక్కువుంటాయి. బిగ్ బాస్కెట్ అనే కాదు. అమ్మ ఆ! హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. చూడు, చూడు, చూడు. ఆ! హ్మ్. ఆ! అవును. బావుంది. టీవీలో వచ్చాను నాకు చూపిస్తా ఉంటది. ఇదొకటి. ఆ! నాన్న. సరే, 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 సరే. ఇదొకటి గిఫ్ట్ ప్యాక్ లాగా వచ్చింది. ఒకటి కూల్ డ్రింక్, నెక్స్ట్ వచ్చేసి ఒక రెండు ఒక చాక్లెట్ వచ్చింది. అంటే ఈ సామాన్లన్నీ కొంటే ఒక్కొక్కసారి మనకి ఆఫర్స్ ఇలా పెడతా ఉంటారు. ప్రతి అంటే బిగ్ బాస్కెట్‌లో ఎక్కువ పెడతా ఉంటారు. జెప్టోలో కూడా అప్పుడప్పుడు ఫెస్టివల్స్ అప్పుడు పెడతా ఉంటారు. ఇది ఫ్రీ వచ్చిందనమాట. ఒకటి కూల్ డ్రింక్, నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది. ఎప్పుడన్నా ఒకసారి వస్తది. అంటే నాకు ఇప్పటికే ఒక రెండు, మూడు సార్లు అయితే తీసుకున్నా నేను గూడా. అంటే మనం ఇంత రేట్ చేస్తే ఇంత అమ్మా! ఆ! ఓకే. చూసారా ఎట్లా చెప్తుందో? అది చూసే మనం గూడా చూడాలి. మనకు చెప్తదనమాట. ఆ! Okay. Super! Super! Nice. ఆ! ఫిష్. వీళ్ళిద్దరు చూడండి ఆ ప్యాకెట్ చూడంగానే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా గగన్ ఇక్కడ డోర్ క్లోజ్ చేయరా గగన్ అని చెప్పాను. డోర్ క్లోజ్ చేసి వస్తున్నాడు అనమాట. వీళ్ళిద్దరికి నేను అసలు ఏం కొన్నట్టే ఫీల్, ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు చూసారా గిఫ్ట్ ప్యాక్ చూసి. <laughs> పిల్లలంతే అలానే ఉంటారండి. పిల్లల చేష్టలే వేరుంటాయన్నమాట. ఇంకిద్దరు కూర్చొని తిన్నారు ప్రశాంతంగా. ఇప్పుడు చాక్లెట్ కూడా తింటున్నారు. ఇంక టిఫిన్ కొంచెం రే లేట్‌గా పెడదాంలే అని చెప్పి అనుకుంటున్నాను అనమాట. ఆ డ్రింక్ గురించి అడుగుతున్నాడు గగన్. అమ్మా నాకు కొంచెం చల్లగా అయిపోయాక ఇవ్వమ్మా, నేను ఫ్రిడ్జ్‌లో దాచిపెట్టుకున్నాను కదా అమ్మా అని చెప్పి. సో, అట్లా ఈరోజైతే అట్లా గడిచింది. పిల్లలిద్దరితో అయిపోయిద్దండి. సరిపోయిద్దనమాట అసలు ఇంట్లో అంతా గూడాను. ఇల్లంతా ఆగమాగం చేస్తా ఉంటారు. సర్దుకోవడం, చిమ్ముకోవడం, తుడుచుకోవడం. సో, అట్లాగా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకొన్ని డేస్ ఉందామని అనుకున్నాను. కానీ నాకు కొన్ని కొరియర్‌లొచ్చాయి. అది కాక కొంచెం పనులు కూడా ఉన్నాయి. అందుకే వచ్చేసాను. ఇది తీసుకొచ్చేటప్పుడు గగన్ కింద వచ్చి పగలగొట్టేసాడండి. అందుకే పుచ్చకాయ పగిలింది. సో, ఇవండి అరటిపళ్ళు. అరటిపళ్ళు బయట కూడా ఎక్కువ రేటే ఉంటున్నాయండి. బయటికెళ్ళి తెచ్చుకొని హైదరాబాద్‌లో అబ్బో! నిజంగా నా వల్ల అయితే అస్సలు కాదండి. హైదరాబాద్‌లో వెళ్ళి తెచ్చుకోవాలంటే కొంచెం ఆమడ దూరానికి పోవాలన్నమాట. సో, అందుకే నేను అంత పెద్దగా లైక్ చేయను వెళ్ళి తెచ్చుకోవడానికి. సో, సపోటా ఎలా ఉందా అని చెప్పి ఓపెన్ చేసి చూపిద్దాం అని చెప్పి మీకు చూపిస్తున్నాను. అప్పటికే తిన్నాను. నేను ఒక రెండు, మూడు తిన్నానండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. చాలా బాగా నచ్చిందనమాట. సో, ఇంట్లో అయితే పెద్దగా పని లేదు కానీ వచ్చిన త వెళ్ళే ముందు అన్ని పనులు చేసుకొని వెళ్ళానండి. వచ్చిన తర్వాత అందుకే పెద్దగా పని లేదు. కాకపోతే ఇల్లు చిమ్ముకొని తుడుచుకున్నాను అనమాట అంతే. ఇంకా పిల్లలకి అన్నం కూరలా వండి పెట్టుకున్నాను. ఇదండి వీడియో ఇలా జరిగింది. Happy Sunday. Bye. Take care.